రాసి రంపాన పెట్టడం ఏమిటండి అయ్యా మీరు భక్తులు మహాభక్తులు చండ ప్రచండ భక్తులు అవ్వండి కాదను కానీ మమ్మల్ని ఇలా తోమేయడం ఏమిటండి నాయన అంబికాలింగ ఈ భక్తి అనేటటువంటిది ఒక రకమైన అంటురోగం లాంటిది అది నాకు అంటుకున్నాక మీకు అంటుకు తీరవలసిందే తప్పదు అది సరే బాబు గారు ముక్కు మహం తెలియని ఆ హరికి పంచాయతీ పట్టం కట్టడం ఏమిటి ఏ పాపం పుణ్యం జరగని మమ్మల్ని ఇలా మూతులు వాచేలా భజనలు చేయించడం ఏమిటి శాస్త్రం ప్రకారం చూస్తే ఆ హరి కారణంగానే మీరు ఇలా బాబు గారు ఏమిటి అతను ఎవరో దైవంశ సంభూతుడయ్యా అసలు ఆ శ్రీహరే ఈ హరిగా మన ఊళ్ళోకి వచ్చాడా అన్న అనుమానం కానీ ఇదంతా నా పూర్వజన్మ సుకృతం ఆ میرవన్నల రాముడు దేవుడు అంటం వల్లే వాడు మీ అమ్మాయి పద్మని వల్లా వేసుకుని లవ్ గివెన్ టు జూయెట్ స్కీమింగ్ లో ఉన్నాడు నిజామా ఆహా అయ్యే మీనా పజ్జము ఆ సకల మనో피రాముడే మనసు నా జీవితానికి అంతకన్నా కావాల్సినదే ఉన్నది పద్మ పద్మ పద్మా మై పద్మా ఏ ఉటమా పద్మా ఏ నా దగ్గర దాపరకం ఏమిటి పిచ్చి తల్లి ఏమిటది ప్రేమలేఖన నిజంగా తల్లి హరి నువ్వు ప్రేమించుకుంటున్నారు అని తెలియగానే సాక్షాత్వా యొక్క శ్రీరామచంద్రుడు ప్రత్యక్షమైనంత ఆనందం కలిగిందమ్మా చూడమ్మా ప్రేమించడం ప్రేమలేఖలు రాసుకోవడం ఏకాంత స్థలాల్లో కలుసుకోవడం ఇవన్నీ కూడా పురాణాల్లో దేవుళ్ళు కూడా చేశారు చూడమా పురురాడు బుద్ధిమంతుడు ప్రేమించు చక్కగా ప్రేమించు ఆ పెళ్ళయ్యేంత వరకు హద్దు దాటకుండా ఎంత తీవ్రంగానైనా సరే ప్రేమించు ఏమీ బాధ లేదు పైగా ప్రశస్తం కూడాను ఏది ఆ ఉత్తరం ఒకసారి నన్ను చూడండి కన్యాదానం చేయవలసిన తండ్రిని నా దగ్గర దాపరకం ఏమిటి చూపించు రాలేకపోతే అంతే నువ్వు వెళ్ళాలి చూడాలి నేను నెల తప్పాను ఇంకా ఆలస్యం చేయకుండా మన పెళ్లి విషయం మాట్లాడి లక్ష్మి నువ్వు తొందరపడి మన పెళ్లి విషయం మా నాన్నే చెప్పావనుకో ఆయన కష్టమంటాడు అందుకే మంచి సమయం సందర్భం చూసి ఆయన అని చెప్పి ఒప్పిస్తాను ఈ రోజా నువ్వు శుభార్త పది మందికి చెప్పవు అర్థమైందా నానా ఎందుకు పిలిచారట భజనలో కూర్చోడానిక నాకు భజన వచ్చు హరే రామ హరే రామ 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 హరే హరే ఒరే గిరి ఒరే గిరి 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 ఒరే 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 యాద వేషాలు డొక్క చీరెత్తాను ఆ డప్పిరిగాడి కూతురికి నీకే సంబంధం ఆ ఇరిగాడికి డప్పే కాకుండా కూతురు కూడా ఉందా ఎంత మాయకత్వం ఉన్నట్టు ఇస్తున్నావు రా రే నేను నీ బాబుని ఊరికి రాయుణ్ణి నాకు తెలకండా దాసేకు అది నీ వాళ్ళ నెల తప్పిందా లేదా అది ఇలా వారాలు నెలలో తప్పుతుంది అనుకోలేదు మరి ఏమనుకున్నావు ఒకటో కళాశో రెండో కళాశో తప్పుద్ది అనుకున్నావా ఈ సంగతి ఊళ్ళో జనానికి తెలిస్తే మన పరువు ఏమైపోద్ది మన పరువుని ప్యాన్నీళ్ళలో కలిపి మన ఇంటి ముందే చల్లి వెళ్ళిపోతారు మరి ఇప్పుడు నేను ఏం చేయమంటా ఏం చేస్తావు చేయవలసిందంతా చేసేసావు కదా ఇదిగో తెల్లారు కట్టే బయదెళ్ళి టౌన్ లో మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళిపో ఇదిగో అవ్వడం అంతా సర్దుబాటు చేసే కౌరెడతాను తిరిగి తగులేడుతూ కానీ ఊళ్ళోకి వెళ్ళు పిచ్చుక కొడుతున్నావు కలుస్తానని చెప్పి కలుసుకోపోతే అలాగే కొడతాం రాలేనని చీట్లగా ఏమిట పని ఇవి ఇంకెవరు లేరా దొరికి ఇబ్బంది పడుతున్నారు అలాంటి మంచి మనిషి సాయపడితే మంచి పని వాళ్ళ సంతృప్తి ఉంటుంది నేనేం కాదన్నానా నాతో చెప్తే నేను వచ్చేదానిగా పెద్దంటి పిల్లవి రమతో కూడుకున్న పని చేయలేవని నచ్చిన వారితో కలిసి చేసే ఏ పనైనా ముచ్చటగానే ఉంటుంది ఉండు నేను వద్దులు దిలుపుతాను మీ అబ్బ చూస్తే గోలెడతాడు ఏమిటమ్మా పద్మ మరీ ఎంత సిగ్గుపడిపోతున్నా వాళ్ళ అబ్బా గుర్చొచ్చుంటాడు దాంతో ముద్దరు పట్టలేదు కాబోలు అదేం కదమ్మా ఇద్దరికీ కలిపి ఒకే గిన్నె అన్నం పెడితే అప్పుడు పోటీ పడి మొదటి మీరు మొదలు ఏమే అమ్మాయి ఇవాళ మీ పొలం పనంతా నా మనవడు ఈ కుర్రమోకా చేస్తున్నారంటగా అవునమ్మా ఈ అమ్మాయి ఎవరా ఎవరేట రాయుడు కూతు రాయుడు కూతు శోచన్నా తల్లే ఈడు జోడు చూసావా చిలక గోరెంకల ఎంత బాగుండారో ఆ రాయుడిగాడు రక్తం బతుకు పుట్టిన ఆడి బుద్ధులు గుణాలు వచ్చినట్లేవు మా లచ్చినలాగా ఉంది ఏమే పిల్ల మా ఊరితో స్నేహితంగా మీ అయికి తెలుసా ఓ ఊరు ఈడి మావిదారు గుణానికి మంగళార్తులు బట్ట ఒక్క ఇసయంలో కాస్త మంచి గుణం ఇచ్చినట్టున్నాడు దేవుడు మేమిద్దరం పక్క పక్కనే కూర్చున్నాం కదా నువ్వుని దీవించే వాళ్ళకో పిల్లని ఊ పని అయిపోద్ది అనుకుంటా